స్తోత్రం, స్తోత్రం, దేవుని స్తోత్రం. ఇప్పుడు మోషే గారు మరి వారి కుటుంబ సభ్యులు కమలానికి సన్మానం చేస్తున్నారండి డాక్టర్ అయిన సందర్భంగా. అందరూ చప్పట్లు కొడుతూ వారిని బలపరుద్దాం.
చప్పట్లు. స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం.
స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
గ్లోరీ. యేసునాథు మేలులందలచే త్రాము కంటి పాపవలే.
దివారాత్రములు కాచి దివారాత్రములు కంటి పాపవలే కాచి దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి.
హల్లెలూయా. డాక్టర్ గారు కదా, అందుకని ఇలా తీయమన్నారు, ఇలా పెట్టాలంట డాక్టర్ గారికి. దయగల హస్తముతో పెట్టమ్మా, దా పెట్టండి, పెట్టమ్మా.
స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. గాఢంధకారములో కన్నీటి లోయలలో, గాఢంధకారములో కన్నీటి లోయలలో కృషించిపోనీయక కృషించిపోనీయక కృపలతో బలపరచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలచి, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
సీయోను మార్గములో పలు శోధనలే రాగా, సీయోను మార్గములో పలు శోధనలే రాగా, సాతాన్ని జయించుటకు విశ్వాసమునిచ్చితివి, సాతాన్ని జయించుటకు విశ్వాసమునిచ్చితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
ప్రార్థన కృపామయుడు ప్రేమ గలవని పాదాలు స్తుతుల స్తోత్రం. కమలారాణి మీ సహాయం తెచ్చి డాక్టర్ కమలారాణిగా మీరు చేసినందుకే స్తోత్రం. స్తుతులయ్యా, స్తుతులయ్యా, స్తోత్రమే. డాక్టర్ చదివించడానికి స్తోత్రం. మీరు ఇచ్చే సమస్త ఏర్పాట్లకే స్తోత్రం. ఈరోజు ఎంతో ప్రేమతో ప్రభా సంఘంలో ఇదిగో దినమా సంఘ కాపరి యొక్క బిడ్డని ఎంతో ప్రేమతో వారి యొక్క కుమార్తె వలె ఎంతో ఘనంగా ఎంచి ఈరోజు సన్మానం చేసినటువంటి మోషే గారు వారి ఫ్యామిలీని దీవించాడు. వారి కుటుంబ సభ్యులందరూ దీవించి సహాయం తెచ్చు. వారి చదువుల్లో ఆటపాటలు వారి బిడ్డల చదువుల్లో తోడుగుండి సహాయం తెచ్చు. వారికి కూడా ఉన్నతమైన మంచి చదువులు దయచేయమని క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే, యేసు రక్తమే. స్తోత్రం. గాడ్ బ్లెస్ you. మీ అందరికీ వందనం. Thank you.
Thank you చెప్తున్నాను మోషన్న ఫ్యామిలీకి. ఇందాక చేసి వచ్చి కూర్చున్నాక కూడా నేను అదే ఆలోచిస్తున్నాను, do I deserve this అనిపించింది నాకు. ఎందుకంటే ఏమో నాకు ఆ- ఆ ఫీలింగ్ వచ్చింది, నిజంగా నాకు అంత అర్హత ఉందా అనిపించింది. అలా తీసుకొస్తుంటే దేవుడు దేవుడు ఇచ్చిందే నాకు ఈ రెస్పెక్ట్ కానీ హోనర్ కానీ దేవుడు దేవుడే నాకు ఇచ్చారు. దాన్ని బట్టి దేవునికి స్తోత్రం. మోషన్న అడిగేవాళ్ళు నాకు సిక్స్ ఇయర్స్ ఎంబీబీఎస్లో పద్దాక అడిగాడు, ఆ కాలు బాగు చేయించాలి, బాగు చేయించాలి, నువ్వే చేయాలి అని. ఖచ్చితంగా నేను అది చేయించాలని నేను చాలా ఆశపడుతున్నాను, నేను కోరుకుంటున్నాను. అది జరగాలని కూడా ప్రార్థన చేయండి.